ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పలువురు ప్రముఖులు పిలుపునిచ్చారు. గోదావరిఖని పీజీ కళాశాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రామగుండం నగర పాలక సంస్థ కమిషనర్ శ్రీకాంత్, గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పోదర్ కుమార్, సీనియర్ జర్నలిస్ట్ దయానంద్ గాంధీ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తిని పుణికిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్య పరిరక్షణ పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. నిత్య వ్యాయామం, యోగా, ధ్యానం లాంటి వాటిని అలవర్చడం వల్ల ఆరోగ్యవంతమైనటువంటి జీవనాన్ని కొనసాగించవచ్చునని చెప్పారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకుని భారీ మూల్యాన్ని చెల్లించే బదులు ముందుగానే ఆరోగ్య పరిరక్షణపై దృష్టి సారించడం మేలని సూచించారు.
ఇక్కడ మీ అందరినీ కలుసుకోవడం, ఇలా కలవడం చాలా సంతోషం. మరి సో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం వల్ల నాకు ఆరోగ్యం అనేది ఒక నిమిషం ఆయుష్ పెరిగినట్టు, అంతేనా? సో మనిషి అనేవాడు సంఘజీవి. మరి సమాజం ఏర్పరచుకొని అందరూ కలిసి మరి ఎప్పటి నుంచో వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఈ విధంగా నివసించడం జరుగుతుంది. మరి ఇంతకుముందు వక్తలందరూ చెప్పినట్టుగా మరి ఆరోగ్యమే మహాభాగ్యము. మనం ఏ పని చేయాలన్నా మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండకుండా మంచాన పడితే మన పని చేయడానికి ఇంకొకరు అవసరం పడతారు. సో మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాం. మరి ఆ ఆరోగ్యం సాధించడంలో ఈ యోగా అనేది ఒక సాధనం. మరి ఈ యోగా అనేది మన భారతదేశంలో పుట్టడం, దాన్ని ప్రపంచం గుర్తించడం, గుర్తించి ఐక్యరాజ్య సమితి మరి యోగా దినోత్సవాన్ని 21 రోజు జూన్ 21న జరుపుకోవడానికి ఆమోదించడం, ప్రపంచ దేశాలన్నీ ఇది ఆచరించడం మనకు గర్వకారణం. మరి ఇంతటి ఈ యోగా దినోత్సవాన్ని మన ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇక్కడ నిర్వహిస్తున్న మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఇప్పుడు ఈ ఊరి పరిశుభ్రత అంతా ఎవరి చేతుల్లో ఉంది? కమిషనర్ చేతుల్లో, నా చేతుల్లో కూడా కొంత ఉంది. కానీ మీ చేతుల్లోనే, మన చేతుల్లోనే ఉన్నది. చెత్త అనేది ఎవరు ఉత్పత్తి చేస్తారు? ఇంట్లో మనమే ఉత్పత్తి చేస్తాను. ఆ ఉత్పత్తి చేసే చెత్తలో ఒక మీకు నాకు 2 నిమిషాలు అదనంగా సమయం. ఆ చెత్తలో 2 రకాలు ఉంటాయమ్మా, తడి చెత్త, పొడి చెత్త.
తడి చెత్తను ఎరువు తయారు చేసుకోవచ్చు, అవునా? తడి చెత్త కిచెన్లో వచ్చే వేస్ట్ అంతా ఎరువు తయారు చేయొచ్చు, మీ ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేయొచ్చు. పొడి చెత్త అంతా, పొడిదంటే ఏంది? ప్లాస్టిక్, పేపరు, డబ్బాలు, ఐరన్ ఏదైనా రెండు మిక్స్ చేయొద్దు. అవి ఎప్పుడైతే మనకు ఉత్పత్తి అవుతాయో అప్పుడే రెండు సెపరేట్ డబ్బాలలో వేసుకోవాలి. తడి చెత్త అంతా మీరు ఎరువు తయారు చేసుకుంటారు. పొడి చెత్తనంతా జమ చేసుకుంటే ఆ పాత సామాన్లోనికి అమ్మచ్చు, లేదా ఉల్లిగడ్డల బండిలోనికి అమ్మచ్చు, మన ఇంటికే వస్తాడు ఆడైతే, అవునా? సో మీ ఇంట్లో నుంచి చెత్త బయటికి రాదు, అవునా? తడి చెత్త అంతా ఎరువు తయారు చేసుకున్నారు, పొడి చెత్త అంతా జమ చేసుకుని అమ్మేసుకున్నారు. ఇక ఈ ఊర్లో చెత్త ఎక్కడ ఉంటుంది చెప్పండి? మరి చెత్త ఎట్లా వస్తుంది? ఎవరైనా ఏమనుకుంటారంటే మున్సిపాలిటీ అంటేనే మున్సిపాలిటీ చెత్త ఉత్పత్తి చేసి ఒక కర్మాగారం అనుకుంటారు. మేము ఉత్పత్తి చేయము, మీరు ఉత్పత్తి చేసేదంతా ఏడేయాలనో అర్థం కాకుండా తలాలు పట్టుకుంటాం. సో అయితే ఏ కార్యక్రమం అయినా సక్సెస్ఫుల్ కావాలంటే ప్రజల భాగస్వామ్యం అవసరం. ప్రజలు, అక్కడున్న ప్రజలందరూ సహకారంతో ఏదైనా సాధ్యమవుతుంది.
ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. సందర్భాన్ని బట్టి ప్రతి అకేషన్కు ఒక డేను నిర్ణయించుకోవడం, నిర్వహించుకోవడం మనం గమనిస్తూనే ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ టాపిక్కు సంబంధించి ఆ రోజు ప్రచార వ్యాప్తి జరగాలన్నది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఈరోజు యోగా దినోత్సవం కాబట్టి యోగా అంటే ఏంటి, యోగా ఆవశ్యకత ఏంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దీనికి సంబంధించి ఈ రోజంతా ఒక ప్రచారం జరగాలి. దాని పట్ల అందరిలో అవగాహన పెంచాలి. అందరినీ ప్రతిరోజు శిక్షణ తీసుకునే విధంగా, వారి దృష్టిని ఆకర్షించే విధంగా చేయాలన్నదే ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని సమగ్రంగా, సమర్థవంతంగా నిర్వహించిన నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే కళాఖండాల రూపకంగా కూడా యోగా గురించి అవగాహన కల్పించిన కళాకారులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది ఒక సూక్తి, అంటే మంచి మాట. ఇది మనం చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుండి అందరికీ తెలుసు. 100 మందికి తెలిస్తే అందులో అర్థం చేసుకుని ఆచరించేవారు కేవలం 25% మందే ఉంటారు. ఆ విషయం కూడా అందరికీ తెలుసు. నేటి ఉరుకులు పరుగుల జీవితంలో ప్రతి ఒక్కరూ సంపాదనపై అధికంగా మక్కువ చూపెడుతున్నారు. అంతిమంగా ఏం జరుగుతుంది? టైంకి తినకపోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోవడం, సరిగా నిద్ర పోలేకపోవడం, ఇవన్నీ చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు కావచ్చు. అంతిమంగా ఆ డబ్బులను తీసుకెళ్లి హాస్పిటల్లో పెడుతున్నారు. ఈ విషయం ఎప్పుడో అర్థమవుతుంది, వాళ్ళకి అనుభవంగానో అవగాహన పెరిగినప్పుడు వారికి అర్థమవుతుంది.
ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్ అంటే మనకి ఏదైనా నష్టం కలిగేంత వరకు వేచి చూడకుండా ముందే నివారణ చూసుకుంటే మంచిది. ఆ దిశగా మనకు ఈ వ్యాయామం అనేది, ఇప్పుడు వ్యాయామం అంటే కూడా ఇందులో కూడా చాలా ఉన్నాయి. జిమ్లు చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, కండలు పెంచొచ్చు, అట్లా అని చెప్తుంది. కానీ మనం శారీరక దారుఢ్యం వేరు, మానసిక ప్రశాంతత వేరు. ఈ రెండు కలిగి ఉన్నప్పుడే మనిషి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఆ రెండు ఎక్కడ దొరుకుతాయి? ఖచ్చితంగా యోగా, ధ్యానం ద్వారానే అవి సాధ్యమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీటి పట్ల దృష్టి సారించి ప్రతిరోజు సాధన చేసి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
సాంప్రదాయ సిద్ధంగా గురు అన్నపూర్ణమ్మ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అంతకంటే ముఖ్యంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి జనజీవనం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితులలో తప్పకుండా యోగా నేర్చుకోవాలి, యోగాతో ముందడుగేయాలి, ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలి, అనారోగ్యాన్ని దూరం చేసుకోవాలి. ఆత్మను, శరీరాన్ని, మనసును ఏకం చేసే వజ్రాయుధమే యోగా. ఈ యోగాను అందరూ ఆచరించాల్సిన అవసరం ఉంది. యోగాతో ముందుకు అడుగులు వేద్దామని కోరుకుంటూ thank you.
అంతకుముందు యోగా పట్ల అవగాహన కల్పించేలా పలువురు నృత్యాలను ప్రదర్శించగా పలువురు శిక్షకులు అందరి చేత యోగాసనాలు చేయించారు. అనంతరం కార్యక్రమ అతిథులతో పాటు యోగా శిక్షకులను వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆత్మీయంగా సత్కరించారు.
Two, down. Three, down. ఈ విధంగా రెగ్యులర్గా చేసుకున్నట్టయితే సైట్ తగ్గుద్ది, మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ నెక్ ఎక్సర్సైజ్, గడ్డాన్ని ఛాతీ కానించండి, ఎడమ వైపు తీసుకెళ్తూ రౌండ్గా రొటేట్ చేయండి. 1, 2, 3, reverse. 1, 2, 3, shoulder. 3, 4, 5, 6. ఇప్పుడు రైట్ సైడ్ తిరగండి. 1, 2, 3, 4, 5, 6. నెక్స్ట్ ఆపేసేయండి. నెక్స్ట్ వచ్చేసి వృక్షాసన్. ఎడమ కాలుని పైకి తీసుకోండి, రెండు చేతులు పైకి నమస్కార ముద్ర. ఇది వచ్చేసి కాన్సన్ట్రేషన్.
స్ట్రైట్గా ఉండాలి. 2 3 రివర్స్ 1 2 3. ఇప్పుడు ట్విస్టింగ్ చేసుకుందాం. రెండు కాళ్ళు ఒక అడుగు దూరం ఉంచండి. రెండు ఎడమ వైపు తిరుగుతూ ఎడమ మోచేతిని చూడాలి. 2 కుడి వైపు తిరుగుతూ కుడి మోచేతిని చూడండి. 3 4 5 6. ఓకే, ఆపేసి.
యోగా శిక్షకురాలు అన్నపూర్ణ, పీజీ కళాశాల వాకర్స్ అసోసియేషన్ బాధ్యులు గడ్డం మధు నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో retired AR ASI Suryanarayana Reddy, yoga teacher Shankar Goud, ASI Sharada, పాత్రికేయులు Pusala Sridhar, LIC ABM Nagendra, Gandhi college principal Rammohan Rao, walkers association ప్రతినిధులు సారయ్య, మాటూరి సురేష్, శంకర్, ఈదునూరి నర్సింగ్, భూమేష్, రాకేష్, నూతి తిరుపతి, జగన్, రాజు నర్సయ్య, డ్రైవర్ రామన్న, రవి, రఫీక్, కుమార్, గోలి శ్రీధర్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో పీజీ కాలేజీ వాకర్స్ పాల్గొన్నారు.